కాకినాడ జిల్లా పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నామినేషన్ కన్నుల పండుగ జరుపుకున్నారు. రోడ్లన్నీ కిక్కిరిసిపోయి జనం ఏ పక్క చూసినా జై జనసేన జై పవన్ కళ్యాణ్ అనే నినాదాలతో పిఠాపురం మొత్తం పరిసర ప్రాంతం అంతా దద్దరిల్లిపోయింది. అనంతరం పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ లో పాల్గొన్నారు.
షార్ట్ కట్ తీసుకుని ఇక్కడికి వచ్చాం. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరికీ కూడా వారి ఆశీర్వచనాలు తీసుకొని సాయంత్రం ఉప్పాడ సభలో ప్రసంగించబోతున్నాం. ఎన్నికలు ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు, 2047కి వచ్చే తరానికి చాలా కీలకమైన ఎన్నికలు ఇవి. ఈ కీలకమైన ఎన్నికల్లో జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ రెండు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ముందుకెళ్తా ఉన్నాయి. జనసేన కూడా చాలా బలం పుంజుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం తగ్గి త్యాగాలు చేసి తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు నిలబడి ముందుకెళ్ళాం. అదేవిధంగా చాలామంది బలమైన నాయకులు కొంతమంది త్యాగాలు తప్పలేదు. ఆ భాగంలోనే
సార్ ఇంకొకటి, 1వ తారీఖు వస్తుంది, పెన్షనర్లకు సంబంధించి పింఛన్ ఇంటికి పంపుతారా లేదా ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం రాజకీయం చేసే అవకాశం అని చెప్తున్నారు. దీనికి మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
ఇది నిజంగా కనుక చీఫ్ సెక్రటరీ కానీ పోలీస్ అధికారులు కానీ దీనికి అడ్డంకులు కల్పించకపోతే పెన్షన్ ఇళ్ళకే జరుగుతుంది.
ఇంకా లైవ్ ఫ్రేమ్లోకి వచ్చేస్తున్నారు అందరూ.
పరిష్కరించడానికి చాలా సులభం అవుతుంది. అలాగే క్లాష్ ఉండదు. లేదంటే ఏదన్నా సరే ఈ సమస్యని ఇలా సాల్వ్ చేయాలి, ఇలా సాల్వ్ చేయాలని ఒక ఇది ఉన్నప్పుడు, ఒక డిబేట్ ఉన్నప్పుడు దాన్ని సామరస్య వాతావరణంలో పరిష్కరించాలి. అలాగే 5,000 కలిస్తేనే పిడికిలు కదా, ఇంతమంది కలిసి వస్తే సమస్యకి మరింత బలమైన పరిష్కారం దొరుకుతుంది. అలాగే చేసి.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల BR.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.